హాయ్ అండి. ఈరోజు నేనైతే గరిక పచ్చడి చేయాలని అనుకుంటున్నాను. గరిక పచ్చడికి మనకి కావలసినవి పచ్చిమిర్చి, అలాగే టమోటాలు, అలాగే గరిక. గరిక అయితే నేను చాలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అవతలైతే పెట్టుకున్నానండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. అలానే దీనిలో కొద్దిగా నేను బీరకాయ తొక్కు అంటాం కదా, అంటే బీరకాయ ఒలిచేటప్పుడు పైన ఉండే తొక్కు, ఈ తొక్కుని కూడా నేను ఇందులో వేస్తున్నాను. అది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి బీరకాయ తొక్కు, అది కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ కాదు. ఈ తొక్కు ఇవన్నీ ఇలా ఉడుకుతూ ఉన్న సమయంలో నేను బాగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న గరికను ఇందులో వేస్తున్నాను. ఈ గరిక యొక్క విశిష్టత ఏమిటో చెప్తాను, వినండి. ఇదండి గరిక. గరికని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీటిలో ఈ విధంగా కాసేపు నానపెట్టుకున్నాను. ఈ నానబెట్టిన గరికని ఇప్పుడు నేను మన కుకింగ్లో వేసేస్తున్నాను. ఈ విధంగా గరికనైతే వేసేస్తున్నానండి. మనకు గరిక పచ్చడి ఇది కంటికి ఎంతో మంచిదండి. నిజం చెప్పాలంటే కంటికి చాలా మంచిది, అందుకోసం అన్నమాట. సో రీజన్ ఏంటి ఈ గరిక పచ్చడి మీరు తయారు చేయడానికి అంటే, నా దగ్గర ఒక రీజన్ అయితే ఉంది. సో ఆ రీజన్ని నేను మీకు క్లియర్ చేస్తాను. ఏంటంటే మాకు మ్యారేజ్ అయిన కొత్తల్లో మా అత్తగారికి హార్ట్ ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. ఆ తర్వాత తనకి పేస్ మేకర్ అయితే వేయటం జరిగింది. ఇదంతా జరుగుతూ ఉంది. కొన్నాళ్ళ తర్వాత తనకి ఐ ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది. డాక్టర్స్ ఏం చెప్పారు అంటే, మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆపరేషన్ చేయించుకుంటే మంచిది అని చెప్పారు. మా అత్తగారు అయితే వినలేదు. అది కూడా లేతగా ఉన్నప్పుడే చేయించుకోవాలి, ముదిరితే మీకు పేస్ మేకర్ ఉంది కాబట్టి మేము ఆపరేషన్ చేయటం కష్టం అని చెప్పారనమాట. కానీ మా అత్తగారు అయితే భయపడైతే చేయించుకోలేదు. సో అందుకోసం ఒకవేళ ఈ గరిక పచ్చడి ఏమైనా తనకి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ గరిక పచ్చడి అయితే తయారు చేస్తున్నాను. ఇది కూడా మనం నేను చిన్నప్పుడు చదువుకున్న కథలలో ఒక కథ ఉందండి. పూర్వం ఒక రాజుగారు గుర్రాల మీద స్వారీ చేసుకుంటూ ఒక పేద ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు ఆ పేద ఇంట్లోని మహిళకి ఏమీ ఉండనప్పుడు ఆవిడ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అంత గరిక పచ్చడి చేసి పెట్టి, వాళ్ళ ఇంట్లో ఉన్న బియ్యము ఏ దేనితోనో సరే అన్నంలాగా వండిపెట్టి ఆ రాజుగారికి పెట్టేదట. ఆ రాజుగారికి ఒక నెల పదిహేను రోజులైన తర్వాత అతనికి కళ్ళు చాలా బాగా కనిపించాయంట. అప్పుడు నేను ఏం తిన్నానా రోజు అనుకుంటూ ఉంటే, రోజు ఆ పేద ఇంటికి వెళ్ళి ఆ పేద గృహిణి పెట్టిన వంట తినేవాళ్ళు రాజుగారు. మీరు ఆ వంట వల్లే నాకు తెలిసి మీకు కంటి చూపు బాగా మెరుగుపడింది అని అంటారంట. సరే అని చెప్పి ఆ గృహిణి దగ్గరికి వెళ్ళి, ఓ పేద అని అనకుండా సో ఓకే ఒక ఒక చూడమ్మా, నువ్వు నాకు ఏ భోజనంలో ఏమి వండి పెట్టావో నాకు చెప్పు తల్లి. నీ వల్ల నాకు కంటి చూపు బాగా మెరుగుపడింది, నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను అని ఆ రాజుగారు తనని అడుగుతారు. అప్పుడు ఆవిడ వెంటనే, చూడండి మహారాజా, నేను చెప్తాను, కానీ మీరు నన్ను చెరసాలలో వెయ్యను, బంధించను, చంపను, హింసించను అని అంటేనే నేను మీకు చెప్తాను, లేకుంటే చెప్పను అని తను అంటుంది. నీకు అటువంటి ఏ సమస్య రాదమ్మా, నాకు అసలు కంటి చూపు పోతుందేమో అనుకున్న నాకు కంటి చూపు మెరుగయ్యే విధంగా నువ్వు చేశావు, నువ్వు నాకు సాక్షాత్తు కళ్ళు ఇచ్చిన దానివని ఆ మహారాజు గారు ఆమెని పొగుడుతారనమాట. ఇక సరే, ఇక చెప్పాల్సిందే అని చెప్పి, ఏమి లేదండి, మా పెరట్లో కాసిన గడ్డి అంటే గరిక ఏదైతే ఉందో ఆ గరికతో నేను మీకు రోజు మీరు వచ్చే సమయానికి పచ్చడి చేసి మీరు ఓ రోజు వస్తున్నారని గ్రహించి నేను వండి పెట్టేదాన్ని. అందులో మాకు కొంత మీకు కొంత తీసి పెట్టుకునేదాన్నండి. అదండి రాజుగారు అనగానే ఇక అప్పుడు ఆమెకు కొంత ఆర్థిక సహాయం చేసైతే మహారాజు గారు కృతజ్ఞతలు చెప్పి వెళ్తారు. ఇక అప్పటి నుంచి మహారాజు గారికి చూపు చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇది ఈ పచ్చడి వెనక దాగి ఉన్న ఒక కథ అనమాట. నచ్చిందనుకుంటాను మీకు, ఎందుకంటే ఆరోగ్యం గురించి చెప్పాను కదా, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పటి రోజుల్లో చాలామంది ఆరోగ్యానికి ఎవరు విలువకుండా ఎక్కడ ఏవి దొరికితే బయట మనకి దొరికే ప్రతి అడ్డమైన గడ్డి తినటం ఇప్పటి రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది. ఈ ఫ్యాషన్లో పడుతూ ఆరోగ్యాన్ని చాలామంది చెడగొట్టుకుంటున్నారు. సరే, దీన్ని కాసేపు నేను మూత పట్టి పక్కన పెడతాను, ఉడికాక చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడైతే మనకి కుక్ అయిపోయింది. కొద్దిగా నేను వెల్లుల్లిపాయలు అయితే వేసాను. అలాగే దీనిలో కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా అంటే కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మనం నేనైతే మిక్సీకి వేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా? అలాగే సాల్ట్, కొంచెం పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, నేనైతే మిక్సీ జార్ తీసుకున్నాను, అందులో అన్నీ వేసేసుకున్నాను. చిన్నుల్లిపాయి వేసుకున్నాను కదా, ఇందాకనే చెప్పాను. అలాగే జీలకర్ర, నువ్వులు వేసాను. ఇక నేనైతే మిక్సీకి తిప్పనా? చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా చాలా బాగా నీట్గా అయితే మెత్తగా మెదిగిందండి. అలాగే టేస్ట్ చూసారు, చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. ఆ వెంటనే తినాలనిపించేసి నేనైతే కొంచెం తిన్నాను కూడా, ఇంకా తిరగమాత కూడా పెట్టలేదు. తిరగమాత పెట్టాకైతే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. తిరగమాత పెట్టాక మళ్ళీ చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇందులో నేను ఏం వేసానంటే ఆవాలు, కొద్దిగా మెంతులు, అలాగే ఎండుమిర్చి వేసి తిరగమాత అయితే పెడుతున్నాను. ఇది చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరందరూ మెచ్చి గరిక పచ్చడి రెడీ అండి. టేస్టీ టేస్టీ గరిక పచ్చడి, హ్యాపీ హ్యాపీ అండ్ హెల్దీ అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Subscribe.